బిగ్ బాస్ హౌస్‌లో కావ్య కోసం ఎంతలాగా నిఖిల్ మదన పట్టాడనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే తనని తలుచుకుంటూ ఎంతలాగా నరకం అనుభవించాడో మనందరికీ తెలిసిందే. ఇక అక్కడున్న గౌతమ్, మిగతా ఇంటి సభ్యులందరూ కూడా నువ్వు కావ్య కలుస్తారని అనుకున్నారు. అయితే వాళ్ళ దీవెనలో తెలీదు, అలాగే అభిమానుల ఆశీస్సులో తెలీదు, కానీ ఈరోజు నిఖిల్ కావ్య ఇలాగ శ్రీకాంత్ గారి బర్త్‌డే సందర్భంగా కలవడం జరిగింది. అయితే ఇక ఇద్దరు కూడా ఫస్ట్ టైం అంత దగ్గరగా కలుసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ క్రమంలో నిఖిల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, మేమిద్దరం కలిసాము అంటే దానికి ప్రధానమైన కారణం మీ విషెసేనని. నేను ఏ తప్పు చేసినా మీరు నన్ను నువ్వు తప్పు చేసావని చూపించారు. అలాగే మేము ఎంతలాగా బాధపడ్డా కూడా మమ్మల్ని ఓదార్చారు. నేను ఎంత ఆనందంగా ఉన్నా నా వెనకాల మీరున్నారు. మీ అందరి ఒక సపోర్ట్ వల్లే నేను కావ్య ఈరోజు కలుసుకున్నాం. అయితే జీవితం ఎప్పుడూ కూడా ఒకలాగే సాఫీగా ఉండదు. ఖచ్చితంగా ఒడిదుడుకులుంటాయి. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత నాకు ట్రోఫీ, ఎన్నో లక్షల మంది అభిమానం, మా అమ్మ సపోర్ట్‌తో పాటుగా ఇప్పుడు నాకు దొరకాల్సిన ప్రేమ కూడా దొరికింది. ఇంతకన్నా బహుశా నాకు ఇంకేం అక్కర్లేదు. ఇది చాలు. ఈ జీవితానికి ఇది నాకు చాలు అంటూ ఎమోషనల్ అయిపోయాడు నిఖిల్. అయితే నిఖిల్ కావ్య కలవడం నిజంగా మ్యాజిక్ మిరాకిల్ అని చెప్పొచ్చు. బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత దాదాపుగా 2 నెలల పాటు అక్కడ అటువైపు ఫ్రెండ్స్, ఇటువైపు ఫ్యామిలీ అందరూ ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు కలవటం నిజంగా నెక్స్ట్ లెవెల్ హ్యాపీనెస్ అని కూడా చెప్పుకోవాలి.